VS న్యూస్కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గం వెలిమెల తండా రైతులు 80 సంవత్సరాలుగా తాము సాగు చేస్తున్న బినా దాఖల్ భూమిని ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తున్నారని రైతులు చేస్తున్న ఆందోళన కొనసాగుతుంది. పటాన్చెరు నియోజకవర్గం వెలిమెల తండాలో 2 రోజులుగా రైతుల ఆందోళన కొనసాగుతుంది. గత 80 సంవత్సరాలుగా తాము సాగు చేసుకుని జీవనం సాగిస్తున్న బినా దాఖల్ భూమిని ప్రైవేటు బిల్డర్లకు అప్పగిస్తున్నారని, మా భూములు మాకే కావాలని గత కొన్ని రోజులుగా ఆందోళన చేస్తున్న రైతులు. రైతుల పక్షాన పోరాటం చేస్తున్న వెలిమెల మాజీ సర్పంచ్ మహిపాల్ గౌడ్ను హౌస్ అరెస్టు చేశారు. భూములు చదును చేసేందుకు ప్రైవేటు వ్యక్తులు జేసీబీలు, ట్రాక్టర్లు రావడంతో వాటికి అడ్డుగా మహిళలు నిలబడి మా భూములు మాకే కావాలంటే నినాదాలు చేయడంతో పోలీసులు వచ్చి రైతులను అక్కడి నుండి వెళ్ళగొట్టారు. భయభ్రాంతులకు గురైన మహిళలు తమకు న్యాయం చేయాలని మీడియాకు విన్నవించారు. అరవిందో నిత్యానంద రెడ్డి, కళ్యాణ్ రెడ్డి, విక్రమ్ రెడ్డిలు అన్యాయంగా తమ భూములు లాక్కుంటున్నారని, అధికారులు, పోలీసులు కూడా వారి తొత్తులుగా ప్రవర్తిస్తున్నారని మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎన్నో సంవత్సరాలుగా సాగు చేసుకుని జీవన ఉపాధి పొందుతున్న తమకు న్యాయం చేయాలని వారు కోరారు.
పొద్దుగాల జేసీబీ వచ్చింది సార్. వస్తే మేము తాండాల ఆపేసినాం. ఆపేసి అడవిలలో అందరు ఉరికినాం. ఒక మగ పిల్లగాడు ఉరికిండు. వానికి ఏమో మీదికెళ్ళి చేయి పట్టి నూకేసిండు. నూకేసినాక మళ్ళీ అందరు ఉంటే వెనకకెళ్ళి తండా వెనకకెళ్ళి కంపెనీ కాడికి వెళ్ళి తీసుకోపోయి పోలీసు వాళ్ళకి చుట్టూ కూర్చొని పెట్టుకొని అగో తోపిస్తుండు సారు. అవన్నీ భూమి అన్ని కలువలు తోపిస్తున్నాడు. ఇక్కడ వస్తే మిమ్మల్ని పట్టుకోపోయి బండిలో వేసుకోపోయి జైల్లో ఇడిచి పెడతామని అంటే ఇగో ఇక్కడ అన్నం తెచ్చుకొని ఇగో ఇక్కడ తింటున్నాం సార్. మా పరిస్థితి ఇట్లా. మాకు పోలీసు వాళ్ళు ఏడ నిలబడేది మాకు ఏడ న్యాయం జరుగుతలేదు. పోలీసు వాళ్ళకు ఏం పెట్టేస్తున్నాడో ఆ విక్రమ్ రెడ్డి, ఆ కళ్యాణ్ రెడ్డి ఎన్ని రూపాయలు పెట్టేస్తున్నాడో, ఎన్ని రూపాయలు వేస్తో సారు. మా కడుపు కొట్టి ఇగో మాకు ఇంత బాధ పెడుతుండే సార్. మేము ఏం చేయాలి? మాకు న్యాయం కావాలి, మా భూమి మాకు కావాలి అని ఇగో మేము పోరాడుతున్నాం సారు. ఉపవాసం ఉండి ఇగో ఇప్పుడు టైంకి ఇంత ఇంత అన్నం తిని సస్తున్నాం. ఇంకా ఏం చేయాలి సార్? మా భూమి మాకు ఇస్తే మేము ఏదో పంట వేసుకొని తింటాం. ఈ పోలీసు వాళ్ళు ఏమంటారు సార్, మీరు అక్కడ వస్తే వేసుకోపోతాం. ఆ బండి తెచ్చి నిలబెట్టిరు పోలీసు వాళ్ళది. మీరు రోడ్ మీద రోడ్ ఎక్కిరంటే మిమ్మల్ని అందులో వేసేసి తీసుకోపోతామని భయం పెడితే ఇగో ఈడ వచ్చి కూర్చున్నాం సార్. సాటుగా కూర్చున్నాం, కనిపించకుండా కూర్చున్నాం సార్ మేము. అది పట్టి పట్టి చేయి పట్టి పట్టి గుంజుతురు, కాళ్ళు చేతులు నలుగురు నలుగురు నాలుగురు నలుగురు పట్టి గుంజుతున్నారు.
గుంజుకుపోతున్నారు నిన్న. ఒకరొకరికి నాలుగు నలుగురు లేడీస్ పోలీసు వాళ్ళు వచ్చిర్రు నిన్న.
మేము ఏం బాధపడాలి సార్?
మగోళ్ళకు, ఆడోళ్ళకు అందరు
మా వాళ్ళకు వెనక పెద్ద మనుషులకు చదువు రాదు, వాళ్ళకు తెలివి రాలేదు. పెద్ద మనుషులకు ఏమన్నా కూడా వాళ్ళకు ఏడ రాండ్రేనంటే కౌలు కట్టకపోతే ఉంగరం పెట్టమంటే ఏడ పెట్టమంటే ఆడ పెట్టిరు. చదువు రాదు పెద్ద మనుషులు తెలియక సార్. ఇదనే పట్ట చేపిస్తాం అట్లా అంటే ఇంకా మంచిదే అని మేము ఏం చెప్పలేదు సార్. ఇప్పుడు వాళ్ళు ఏం చేసిర్రు, మా పేరు తిప్పించి వాళ్ళ పేర్లు ఎక్కించుకురు. ఇప్పుడు మమ్మల్ని ఏమో పోలీసులకు ఎంట పెడుతురు, కడీలు బీకేనిస్తలేరు, మాకు చేనులకు రానిస్తలేరు. ఏమనంటే పోలీసులు కొడుతురు, బండి ఎక్కిస్తురు, మొగలను తీసుకుపోతురు, పోలీస్ స్టేషన్లో కొట్టిస్తున్నారు.
ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం?
మొత్తము ఉండొచ్చు 90-80 ఎకరాలు ఉంది సార్. మా తండల మొత్తం 90-100 ఎకరాల దగ్గర ఉంటుంది.
ఎన్ని రోజులు వస్తుంది వ్యవసాయం చేస్తున్నారు ఇక్కడ?
ఓ మా తాత మా 100-150 సంవత్సరాల నుంచి తాండా పెద్ద తాండా ఉండే. ఈడ ఒకటి చచ్చిపోతే ఇగో ఇక్కడ పెట్టిర్రు మా తాండా తెచ్చి ఆడ దయ్యమైండని. అందుకోసమే ఆడికెళ్ళి ఈడ లేపుకొచ్చిర్రు, ఇక్కడ పెట్టుకున్నాము. ఈ భూమి మొత్తం ఇగో ఇక్కడ ఇల్లు వేసుకున్నాడు, మీ పేరు మీదనే పట్ట అవుతుందని చెప్తున్నాడు. వాళ్ళు మా పేరు మీద అవుతుందేమో అని మేము అనుకున్నాము. ఇక అన్ని వాళ్ళ పేర్ల మీద చేస్తే ఇక 8 రోజుల నుంచి కలెక్టర్ దగ్గర పోయినాము, మండల ఆఫీస్ పోయినాము, అన్ని చుట్టూ తిరిగి వస్తున్నాం మేము. మాకు న్యాయం జరుగుతలేదు సార్, మాకు న్యాయం ఎవరు చేస్తలేరు, మాకు న్యాయం కావాలని అంటున్నారు.
వచ్చి మా చేనులో తోతున్నారు సార్. మా చేనులో మీరు నిన్న నుంచి మాకు సతాయిస్తున్నారు సార్. నిన్న నుంచి జేసీబీలు, నిన్న ఒక 10-15 జేసీబీలు ఉండే. మళ్ళీ పొద్దుగాల దారుణంతో ఇట్లా మేము నిలాడితే కూడా మా మీదకెళ్ళి తీస్తున్నారు జేసీబీలు. ఆడోళ్ళు మగోళ్ళు పోలీసు వాళ్ళు మొత్తం పోలీసు వాళ్ళు నింపుకున్నారు. నింపుకొని ఇన్ని సంవత్సరాల నుంచి మా మామూలు మా మామూలు నాయనోళ్ళు చేసుకుంటూ వస్తున్నారు సార్. 2 సంవత్సరాల నుంచి మేము భూమి చేస్తలేము. 2 సంవత్సరాల దాకా మేము జొన్నలు వేసుకున్నాం, కందులు వేసుకున్నాం, అంతా పంట పెట్టుకున్నాం సార్ మేము.
ఆ తండ కూడా ఉండొద్దు, మీరు కూడా ఉండొద్దు అంటే ఎక్కడ పోవాలి, ఏడ పోయి బతకాలి, ఎక్కడ పోవాలి మేము?
రోడ్డు మీద కాగితాలు బతికిన వాళ్ళ బతుకు కూడా నయమైంది కానీ దానికన్నా అవతల బతుకు.
నా పేరు మైపాల్ గౌడ్. నేను ఒక 20 సంవత్సరాలు ఈ గ్రామానికి సర్పంచ్గా పనిచేశా. అంతకుపూర్వం ఒక 20 సంవత్సరాలు మా ఫాదర్ కూడా సర్పంచ్గా చేశారు. ఈ ఊరి యొక్క చరిత్ర కానీ, ఈ ఊరి యొక్క భూములు కానీ, ఈ ఊరి యొక్క రెవెన్యూ కానీ ప్రతి ఒక్కటి కూడా మాకు దీనిపైన అవగాహన ఉన్నది. అయితే మా గ్రామానికి సంబంధించినటువంటి గిరిజనుల యొక్క భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారులు, మరి భూస్వాములు ఈరోజు వాళ్ళ నుంచి అక్రమంగా స్వాధీనం చేసుకున్నటువంటి విషయాలను మీ యొక్క మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేసి, మరి వారికి న్యాయం జరగటానికి మీ అందరూ సహకరించడానికి మరి నేను ఈరోజు ఈ మీడియా సమావేశంలో.